వాటర్ సంపు గురించి తెలుసుకుందాం ఇక్కడ చూపించిన విధంగా తూర్పున రోడ్డు ఉన్నప్పుడు మనకు ఉత్తర ఈశాన్యం వైపు సంపేసుకునే అవకాశం ఉంటుంది అలాగే ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు తూర్పు వైపు సంపు ఏర్పా వాటర్ కులా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది ఒకవేళ తూర్పున తక్కువ స్థలం ఉన్నప్పుడు ఉత్తరం కావచ్చు ఉత్తరంలో కాలి తక్కువ స్థలం ఉన్నప్పుడు తూర్పున కావచ్చు ఇక ఉత్తర తూర్పు రెండు కార్యస్థలాలు తక్కువగా ఉన్నప్పుడు అంటే ఈ నిడివి కనుక ఇక్కడ తక్కువగా ఉన్నప్పుడు ఒకవేళ తూర్పం కొంచెం పెరిగింది ఉందనుకోండి స్థలం ఒక ఆరేడు ఫీట్లట్ల వైశాల్యం ముంగట ఉందనుకోండి అలాంటప్పుడు ఇవన్నీ పరిస్థితులలో మనం సమ నీటికి సంబంధించి సంపు ఎక్కడ కట్టాలనేది ఒక ఆలోచన పరిస్థితి మనకు వచ్చేస్తుంటుంది కాబట్టి కొందరు ఈశాన్యములే అని చెప్పినప్పుడు మరికొందరు ఈశాన్యంలో ఉంటే ఈ కోణం వచ్చి పడుతుందని చెప్పడం ఇలా రకరకాల గృహస్థులు ఇబ్బంది పడే అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి ఒకసారి మిత్రులారా సరి అయిన అవగాహన చేసుకోండి ఇప్పుడు ఇక్కడ మనం ఎప్పుడు కానీ ఈ మనం మేము కూడా ఈ కోణాన్ని చూపిస్తున్నాం మీకు ఈశాన్యం వైపు చక్కగా కోణం పోతున్నది అయితే ఈ గృహానికి కనుక పైన మూలవాసం ఉన్నట్టుంటే తప్పకుండా ఈ కోణంలో ఏరియకూడదు అనేది శాస్త్ర సమ్మతం అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎవరు కూడా మూ ఈ కోన మూలవాసం ఉన్న ఇంట్లో కట్టే వాళ్ళు అయితే ఎవరు లేరు పైన ఎవరైనా స్లాప్ వేసుకుంటారు ఈ స్లాప్లో మాత్రం మూలగా ఒక రాడ్ కూడా పోదు ఈ ప్రకారంగా మూలవాసం టైప్లో ఒక రాడ్ కూడా పోదు అది ఏమైనా ఉత్తర దక్షిణం తూర్పు మాత్రమే ఉంటాయి అవి రాడ్లు అలాంటప్పుడు ఈ మూలకోణం ఇబ్బంది దీనికి ఏం రాదు కానీ ఇంకొక విషయం ఏంటంటే శాస్త్ర సమ్మతం ఏంటంటే అతి ఈశాన్యం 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 అంటూ ఈశాన్యం యొక్క ఉచ్చ స్థానంలోకి వెళ్ళటం అంత మంచిది కాదు అందుకనే ఈ కొల ఈ కొలతలను బట్టి అంటే ఉత్తర దక్షిణం కొలతలను బట్టి కాక లేక తూర్పు అడుపున కొలుషలను బట్టి కూడా ఈశాన్య వైపు కనీసం అట్లీస్ట్ ఒక ఫీట్ అన్న వదిలిపెట్టి తూర్పు ఈశాన్యం మూల నుంచి ఒక ఫీట్ అయినా ఉత్తర ఈశాన్యం మూల నుంచి ఒక ఫీట్ అయినా వదిలిపెట్టి ఈ సంపులు కనుక ఏర్పాటు చేసుకుంటే మంచి చేకూరే అవకాశం ఉంది పూర్తిగా ఈ మూల ఆ గోడ ఇటు వచ్చింది ఈ గోడ అటు వచ్చింది ఆ మూల బిందే సంపు ఏర్పాటు చేయడం అంత మంచి శ్రేయస్కరం కాదు ఒకవేళ అలా చేస్తే ఆ ఇల్లు నమ్మక ద్రోహానికి ఎక్కువ మోసపోతుంటుంది అందుకనే అలాంటి నిర్మాణాలు చేసుకోవడం కంటే మీరు ఈ ప్రకారంగా ఈశాన్యం నుంచి ఆ మూల కోణం నుంచి ఒక ఫీటు రెండు ఫీట్లు అట్లా కొంచెం జరిగి ఇటు వచ్చిన అనుకూలతను బట్టి అటు వచ్చినా పర్వాలేదు అయితే ఒకవేళ ఈ ఉత్తర ఈశాన్యంలో మూడు ఫీట్ల స్థలమే ఉత్తరం వైపు మీకు ఈ గృహానికి మూడు ఫీట్ల స్థలమే ఉన్నది తూర్పు వైపు ఒక పది ఫీట్ల స్థలం ఉన్నది అనుకున్న